కాంగ్రెస్ పార్టీలో తనకు ఎవరితోనూ ఎటువంటి శత్రుత్వం లేదని మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి స్పష్టం చేశారు. ఇటీవల కొండా మురళి చేసిన వ్యాఖ్యలపై ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు పీసీసీ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేశారు. ఇవాళ పీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి ముందు హాజరైన కొండా మురళి తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నేతలంటే తనకు అపారమైన గౌరవమని తేల్చి చెప్పారు. పార్టీ కార్యకర్తలను పట్టించుకోలేదనే మాత్రమే తన ఉద్దేశమని కొండా మురళి స్పష్టం చేశారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనేదే తన తపనని తెలిపారు.
పేదల బడుగు బలైన వర్గాలకు బీసీలకు న్యాయం చేసే కార్యక్రమంలో అక్కడనే బిజీ ఉంటా. నేను ఒకటే మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అన్నా కాంగ్రెస్ పార్టీ పెద్దలన్నా మరి నా గౌరవం. ఎందుకంటే ఆ రోజు మీరు చూసిన రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత త్యాగం చేసి, మరి ఈ రోజు కూడా ఒకటే రేవంత్ అన్న ఇలా ముఖ్యమంత్రిగా ఉండాలని ఒక బీసీ నాయకుడు మహేష్ కుమార్ పిసిసి అధ్యక్షుడు అయినందుకు మరి సంతోషపడుతూ ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఎవ్వరేం క్వశ్చన్లు అడగలేదు, అందరూ కూడా నాకు దగ్గరే. రాహుల్ గాంధీ గారు అంటే నాకు గౌరవం, ప్రధానమంత్రి చేయాలనే ఆ తపన నా దగ్గర ఉంది. నేను రాజీనామా చేసిన వాళ్ళు చేసుకుంటే చేసుకోవాలి, నేను నేను మాత్రం రాజీనామా చేసి నేను ఒక్కనే యునానిమస్ గా గెలిచిన. ఏ పార్టీ కూడా నామినేషన్ కూడా కనీసం వేయలేదు. అయినా బయటకు వచ్చినప్పుడు నేను రాజీనామా చేసిన. కాబట్టి మీరు ఎవ్వరు కూడా దీన్ని వేరే విధంగా అర్థం చేసుకోవద్దు, దయచేసి దీన్ని వేరే విధంగా చిత్రీకరించవద్దని మరి కోరుకుంటున్నాను.